మహాలక్ష్మి పథకం కింద ఫిబ్రవరి 27 నుంచి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని ప్రకటించిన నేపథ్యంలో సాధారణంతో పాటు ఉజ్వల్ గ్యాస్ కనెక్షన్లు ఉన్నవారికి కూడా మహాలక్ష్మి పథకం కిందకి తీసుకొస్తోంది. అయితే పథకం లబ్ధిదారులు గ్యాస్ సిలిండర్ తీసుకున్నప్పుడు పూర్తి ధర చెల్లించాల్సిందేనని పౌర సరఫరాల శాఖ నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత 500కు అదనంగా చెల్లించిన ధరను ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా రీయింబర్స్మెంట్ చేసేందుకు సిద్ధమవుతోంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం చెల్లిస్తున్న 340 రాయితీని కూడా పరిగణలోకి తీసుకోనున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్లో గ్యాస్ సిలిండర్ ధర 955, సూర్యాపేటలో 974, మహబూబ్ నగర్లో 958. ఇలా రాష్ట్రంలో నగరాలు, పట్టణాలు, గ్రామాల్లో ఒక్కో చోట ఒక్కో ధరుంది. రవాణా ఛార్జీల వ్యత్యాసమే ఇందుకు కారణం. రాష్ట్రంలో ఉజ్వల్ గ్యాస్ కనెక్షన్లు 11.58 లక్షలు ఉండగా వీరికి కేంద్రం నుంచి సిలిండర్కు 340 రూపాయలు రాయితీ వస్తోంది. మహాలక్ష్మిలో ఎంపికైన గ్యాస్ వినియోగదారులు సిలిండర్పై చెల్లించే ధరలో కేంద్ర రాయితీ పోను మిగతా మొత్తం 500 కంటే ఎంత అధికంగా ఉంటే అంత రాష్ట్ర ప్రభుత్వం చెల్లించనున్నట్లు సమాచారం. ఉదాహరణకు సిలిండర్ ధర 970 రూపాయలు ఉందనుకుంటే వినియోగదారుడు చెల్లించాల్సిన 500, కేంద్ర రాయితీ 340 పోను 130ని రాష్ట్ర ప్రభుత్వ రాయితీగా జమ చేస్తుంది. దూర ప్రాంతాలకు రవాణా ఛార్జీలతో సిలిండర్ ధర అదనంగా ఉన్నా ఆ భారం ప్రజలపై పడొద్దని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.